తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 7, 8లో జరగాల్సిన గ్రూప్-2 పరీక్షను TGPSC డిసెంబర్కు వాయిదా వేసింది. డీఎస్సీ పరీక్షల కారణంగా వాయిదా వేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేయడంతో గ్రూప్-2ను తెలంగాణ ప్రభుత్వం వాయిదా వేసింది. కొత్త తేదీల్ని త్వరలోనే ప్రకటించనుంది. గ్రూప్-2లో 783 పోస్టులు ఉండగా 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. డీఎస్సీ, గ్రూప్-2 వెంట వెంటనే ఉండటంతో వాయిదా వేయాలని అభ్యర్థులు గత కొంతకాలం నుండి డిమాండ్ చేస్తున్నారు. దీంతో రేవంత్ సర్కార్ అభ్యర్థుల వినతులకు అనుగుణంగా డిసెంబర్ నెలకు వాయిదా వేయాలని నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి గత కొంతకాలం నుంచి డీఎస్సీ, గ్రూప్-2 ఎగ్జామ్స్ వాయిదా వేయాలని డిమాండ్ చేస్తుండగా ప్రభుత్వం డీఎస్సీ పరీక్షలను వాయిదా వేయడానికి నిరాకరించింది. ఈ క్రమంలో ప్రభుత్వం గురువారం అభ్యర్థులతో చర్చలు జరిపింది. పోస్టులు పెంచి ఎగ్జామ్ వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేయడంతో సానుకూలంగా స్పందించింది. మొత్తం 18 విభాగాల్లో 783 పోస్టులతో TGPSC గత ఏడాది గ్రూప్-2 ఉద్యోగ ప్రకటన జారీ చేసింది. దీనికి సంబంధించిన 2023 జనవరి 18 నుంచి ఫిబ్రవరి 16 వరకు దరఖాస్తులు స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5,51,943 మంది అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోగా ఇప్పటికే 3 సార్లు వివిధ కారణాలతో గ్రూప్-2 వాయిదా వేశారు. తాజాగా మరోసారి వాయిదా పడింది.